బ్రదర్ సిరాజ్ రహమాన్ గారికి ఆదోని ప్రజలందరూ తరపున నేను స్వాగతం, సుస్వాగతం, అభినందన కూడా తెలియజేస్తున్నాను.
भाई उधर जाके ले लो, मगर कैमरे के सामने मत आओ, वहाँ जाके ले लो।
విద్య గురించి చాలా గొప్పగా, ఎంతో గొప్పగా చెప్పారు, చాలా సంతోషం.
नहीं, उस तरफ वहाँ ठहरो, उधर वहाँ चले जाओ, आता आपको नहीं आता, नहीं आते आप वहाँ ठहरो, वो डब्बे के बाजू।
కానీ సోదరులు, మహిళలు ఎంతో మంది విద్యావంతుల గురించి చెప్పి ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అబ్దుల్ కలాం, అబ్దుల్ ఆజాద్ చాలా పాత మనిషి, అబ్దుల్ కలాం వచ్చి సైంటిస్టు, సానియా మిర్జా క్రీడాకారిణి, ప్రపంచంలోనే చాలా ఉర్రు తొలగించినారు. ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి కూడా చెప్పి మాకు సంతోషపరిచింటే బాగుంటుందని చెప్పి నేను మీకు కోరుతున్నాను.
Thank you sir. మీ పేరేంటండి?
నా పేరు గౌడీర్నా, నేను మంగళ పని చేస్తుంటాను.
ఓకే అండి, చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న అడిగారు. అయితే సమయాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని నేను చెప్పలేదండి. ఉదాహరణకి సార్ ఏదైతే చెప్తున్నారో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు. ఆయన ఎవరు అంటే మన భారతదేశంలో మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఆయన పరిగణించబడ్డారు. సుభానల్లా. అంటే ప్రపంచంలోనే మన భారతదేశంలో తమిళనాడు రామేశ్వరంలో ఒక బోయ వారి కుటుంబంలో జన్మించినటువంటి ఒక డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అనేటటువంటి ఒక బాలుడు. ఆయన ఏం చేసేవాడు, ఎలా చదువుకున్నాడు అంటే తన యొక్క తల్లిదండ్రులకు చాలా పేద కుటుంబము, అలాంటి కుటుంబంలో పుట్టినటువంటి ఆ వ్యక్తి తమిళనాడు రామేశ్వరం ఒక మారుమూల ప్రాంతంలో ఆయన తన చదువుని, విద్యని ఎలా ముందుకు కొనసాగించాడు అంటే ప్యాసింజర్ ట్రైన్ ఏదైతే ఉంటుందో స్పీడ్గా వెళ్ళేటువంటి ట్రైన్ నుండి పెద్ద పెద్ద ఆ యొక్క న్యూస్ పేపర్ బండిల్స్ని విసిరివేసేవారు. దాన్ని క్యాష్ చేసుకొని దాన్ని తీసుకుని సైకిల్ పై కూర్చొని సైకిల్ పై ఆ పేపర్ యొక్క ఆ బండిల్స్ అన్ని కూడా పెట్టుకొని ఇంటి ఇంటికి తిరిగి పేపర్లు వేస్తూ ఆ విధంగా తన విద్యను కొనసాగించారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆ తర్వాత ఎప్పుడైతే మద్రాసులోని ఐఐటిలో జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు, చేరాలనుకున్నప్పుడు ఆయన దగ్గర డబ్బు లేవు. తన సొంత సోదరి బంగారు గాజుల్ని తాకట్టు పెట్టి మరి ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఐఐటిలో జాయిన్ అవ్వడానికి సహకరించడం జరిగింది. ఆ తర్వాత ఆయన భారతదేశంలో ఒక గొప్ప సైంటిస్టుగా భారతదేశ కీర్తిని ప్రపంచ దేశాలకు తెలియజేసి ఒక మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పరిగణించబడ్డారు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారికి మన యొక్క భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో 40 యూనివర్సిటీస్ వారు డాక్టరేట్ని అందించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆయనకి ఎడెన్బర్గ్ యూనివర్సిటీ వారు సైన్స్ ఆఫ్ డాక్టరేట్ గా బిరుదునివ్వడం జరిగింది. మన భారతదేశం భారతరత్న, అదేవిధంగా పద్మభూషణ్, పద్మ విభూషణ్, వీర్ సావర్కర్ లాంటి బిరుదులని కూడా ఇవ్వడం జరిగింది. చివరికి ఎప్పుడైతే రాజ్ భవన్ ని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు వదిలి వెళ్ళారో ఆయన ఆస్తి ఏంటో తెలుసా సోదరులా? కేవలం 3 ప్యాంట్లు, 3 ప్యాంట్లు, 3 సూట్లు, 6 షర్ట్స్, ఒక చేతి గడియారం, 2500 పుస్తకాలు. ఇది డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క ఆస్తి. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు ఎప్పుడైతే రాష్ట్రపతి అయ్యారో ఆయన కేరళలోని రాజ్ భవన్లో ఆయన్ని ఆహ్వానించడం జరిగింది. ఆయన రాష్ట్రపతి కాబట్టి ప్రెసిడెన్షియల్ అతిథులుగా ఇద్దరిని ఆహ్వానించారు. ఆ వ్యక్తి ఇద్దరిని ఆహ్వానించారు. ఎవరంటే, ఒక వ్యక్తి ఎవరు అంటే చెప్పులు కుట్టుకునేటటువంటి వ్యక్తి తన స్నేహితుడు. మరో వ్యక్తి ఎవరంటే హైవేపై ఒక చిన్న హోటల్ నడిపించుకునేటటువంటి ఇద్దరు వ్యక్తుల్ని పిలిచి పక్కన కూర్చోబెట్టుకొని ఒక గొప్ప మానవత్వాన్ని చాటి అహంకారాన్ని పూర్తిగా కూకటి వేలతో తొలగించి వేసి మనమంతా సమానమే అని చాటి చెప్పినటువంటి missile man of India doctor APJ Abdul Kalam గారు. అలాగే సోదరులు ఏదైతే చెప్పారో మన యొక్క అబ్దుల్ కలాం ఆజాద్ గురించి చెప్పారు. ఆయన ఎవరు? అబ్దుల్ కలాం ఆజాద్ ఎవరైతే ఉన్నారో ఆయన మన భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. అదేవిధంగా ఆయన స్వాతంత్ర సమరయోధుడు. చిన్న వయసు నుండి ఒక కవిగా ఆయన చాలా ప్రతిభను చూపించారు. ఆయన అల్ అజర్ యూనివర్సిటీ ఖైరోలో, ఈజిప్ట్ ఖైరోలో ఉన్నటువంటి అల్ అజర్ యూనివర్సిటీలో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు విద్యను అభ్యసించారు. ఆయన 16 భాషల్లో ప్రావీణ్యత కలిగి ఉన్నారు. ఎప్పుడైతే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో ఆ స్వాతంత్రం వచ్చిన తర్వాత 11 సంవత్సరాల వరకు ఆయన విద్యాశాఖ మంత్రి, తొలి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. ఆయనే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారు. అదేవిధంగా టెన్నిస్ యొక్క స్టార్ ఎవరైతే ఉన్నారో సానియా మీర్జా కూడా మన భారతదేశానికి ఒక గొప్ప కీర్తిని కూడా ఆమె తీసుకురావడం జరిగింది. ఇలా చాలా మంది ఉన్నారు, కానీ వారి గురించి అల్లాదేవన నాకైతే తెలుసు, కొంతమంది వరకు నాకైతే తెలుసు. కానీ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని నేను కొత్త టాపిక్స్ని నేను ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఇందులో ఏదైనా తప్పు జరిగితే క్షమించాల్సిందే.
ఇస్లాంలో ఉండే వ్యక్తులందరూ కూడా నమాజ్ చదువుతున్నారు, కానీ దానితో పాటు షిర్క్ పనులు చేస్తున్నారు. వీరి యొక్క నమాజ్ ఆఖిరత్లో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నా క్వశ్చన్ సార్.
చూడండి, సోదరుడు అయితే ప్రశ్న అడుగుతున్నారో ముఖ్యంగా షిర్క్ మరియు బిదాత్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, కుల్లు బిదాతిన్ దలాలా వ కుల్ల దలాతిన్ ఫిన్నార్ అని చెప్పారు. అంటే ధర్మంలో లేనటువంటి ప్రతి కొత్త పని కూడా బిదాత్గా పరిగణించబడుతుంది. ప్రతి బిదాత్ కూడా అది మార్గభ్రష్టత్వం వైపునకు తీసుకెళ్తుంది. ప్రతి మార్గభ్రష్టత్వము మనిషిని నరకం వైపునకు ఆహ్వానిస్తుంది అని చెప్పారు. కాబట్టి బిదాత్ అంటే ఏంటి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు నేర్పించనిది, ప్రవక్త వారు చేయనిది, సహబాలు చేయనిది పుణ్యమని భావించి, ఖురాన్ మరియు హదీస్లో లేనప్పటికీ పుణ్యమని భావించి చేసే విధానాన్నే బిదాత్ అని అంటారు. ఈ బిదాత్ అనేది కొన్ని సందర్భాల్లో మనల్ని నరకానికి ఆహుతి చేస్తుంది. అయితే ఎవరైతే బిదాత్ చేస్తున్నారో పాపం వారికి తెలియదు అది బిదాత్ అని. వారికి ప్రేమగా చెప్పాలి, వెంటనే ఖండిస్తూ నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు దుర్మార్గుడివి, నీకేం తెలియదు, నాకన్నీ తెలుసు అని ఫత్వాలు జారీ చేయకుండా ప్రేమగా వారికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయాలి, మొదటి విషయం. ఇక షిర్క్ గురించి అడిగారు. షిర్క్ గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో తెలుస్తున్నాడు. సూర్య నిసా సూరా 4 ఆయత్ నంబర్ 116లో ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి వ యగ్ఫిరు మా దున దాలిక లిమన్ యషా వ మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ దల్ల దలాలన్ బఈదా. ఎవరైతే సృష్టికర్త అయినటువంటి అల్లాహ్తో పాటు ఇతరులను భాగస్వాములుగా చేస్తారో వారి నివాసం నరకమవుతుంది. అలాంటి దుర్మార్గులకు ఎవరు కూడా సహాయం అందించేవారు ఉండరు. కాబట్టి షిర్క్ అంటే ఏంటి? సృష్టికర్త అయినటువంటి అల్లాహ్ యొక్క హక్కులు, అధికారాలు, అస్తిత్వము, గుణగణాల్లో ఇతరులను కూడా భాగస్వాములుగా భావించడం. ఉదాహరణకి సంతానం ఇచ్చేవాడు కేవలం అల్లాహ్ మాత్రమే, బాబాలు దర్గాలు కాదు. అలాగే ఆరోగ్యము చెడిపోయి అనారోగ్యం వచ్చినప్పుడు స్వస్థత ఇచ్చేవాడు కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తాబీజ్ మీకు స్వస్థత కలిగించలేదు. కాబట్టి ఆరోగ్య అనారోగ్యాలు, మేలు కీడు అల్లాహ్ ఆధీనంలో ఉన్నాయి. అల్లాహ్ యొక్క శక్తి, ఆయన గుణగణాలు, ఆయన శక్తి సామర్థ్యాలలో ఇతరులను సాటి సమానులుగా మనం నిలబెట్టకూడదు. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రేమపూర్వకంగా వారిని మనం సంస్కరించాలి. కాబట్టి ఆ సోదరులు కూడా సంస్కరించబడతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్.
నా పేరు షేక్ మంజిన్ షావలి, నేను నెల్లూరు నుంచి వచ్చాను. ప్రొఫెషనల్ డాక్టర్, MBBS ఇక్కడ కడపలో చేశాను. నేను మీకు పెద్ద వీరాభిమాని భాయ్. బేసిక్గా నేను 2012 నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. అప్పుడు చూసిన యూట్యూబ్ వీడియోస్ నాకు ఈరోజు అదృష్టం, ఈరోజే వచ్చాను నేను ఆదోనికి. నేను పోస్టర్ చూశాను, చూసి ఓ my God, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా మా సార్ వచ్చేసాడు ఇక్కడికి. నేను 2013లో కడపలో చదివేటప్పుడు అంతా మీ వీడియోస్ చూస్తూ ఉండేవాడిని. అక్కడ మేము చాయ్ డిస్కషన్ చేసేటప్పుడు ఎవరన్నా ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు మీ రెఫరెన్స్ నేను తీసుకొని, మీది ఇంకో షఫీ గారు, అప్పుడు UARC అనేది ఉండేది. అప్పుడు 10 years వరకు మేము మిమ్మల్ని ఫాలో అయ్యాను. ఇప్పటికి మీ వీడియోస్ నేను చూస్తుంటాను. ప్రజెంట్ నేను ఇప్పుడు ఎందుకు వచ్చానంటే, ఇప్పుడు మీరు ఇక్కడ, ఇప్పుడు నేను ఎడ్యుకేటెడ్ని, నేను మీలాగా చెప్పాలి, మీలాగా నేను అవ్వాలి, లేకపోతే మాకు ఆ నాలెడ్జ్ కావాలంటే మేము మద్రాసుకి వెళ్ళలేము. సో ఆ నాలెడ్జ్ మాకు ఎక్కడ వస్తుంది? ఇస్లాంలో మాకు నాలెడ్జ్ ఓకే, యూట్యూబ్ చూస్తే వస్తుంది, కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే వస్తుంది, కొంతమంది స్పీచర్ చూస్తే. మీరు ఎలా అయ్యారు? How you become a speaker? మీరు ఎలా దీనిగా మీరు ఎలా అయ్యారు నాకు తెలుసుకోవాలండి. సో ఒకసారి చెప్తారా?
నేను ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన యొక్క profession medical doctor, MBBS doctor. మన ముస్లిం సమాజంలో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి వ్యక్తులు ముందుకు రావాలి, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలని చెప్పాను. కాబట్టి మాషాల్లా సోదరుడు ఎంబీబీఎస్ డాక్టర్. ఈరోజు మన సమాజంలో ఉన్నటువంటి కొన్ని గొప్ప గొప్ప స్థానాలలో ఒక స్థానం ఎంబీబీఎస్ ఏదైతే మెడిసిన్ ఉందో, అల్హమ్దుల్లా సోదరుడు ఒక 10 సంవత్సరాల నుండి నా యొక్క వీర అభిమాని అని చెప్పారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నా యొక్క కృషిని స్వీకరించి నా పాపాలని మన్నించుగాక, ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. అయితే సోదరుడు ఏదైతే క్వశ్చన్ అడిగారో, నేను మీలా స్పీకర్ అవ్వాలి అని అనుకున్నాను, నేను ఎలా అవ్వాలి సార్ అని సోదరుడు అడుగుతున్నారు. దీనికి సంబంధించి కొంతమంది అడుగుతుంటారు, సిరాజ్ గారు ఏమైనా మాత్రలు ఉంటాయా మెమొరీ పవర్ కోసం, మేము కూడా ఆ టాబ్లెట్ తింటే మాకు మెమొరీ వస్తుందని కొంతమంది నన్ను అడుగుతుంటారు. సార్ ఇవన్నీ విషయాలు ఎలా గుర్తుపెట్టుకుంటారు సార్ మీరు, మీకు ఏదైనా మాత్రలు ఉన్నాయా, క్యాప్సూల్స్ ఉన్నాయా అని చెప్పారు. అల్లా దేవల ఎలాంటి మాత్రలు లేవు, ఎలాంటి క్యాప్సూల్స్ లేవు, ఎలాంటి నాటు వైద్యం లేదు, ఎలాంటి హోమియోపతి ఆ యొక్క పిల్స్ కూడా లేవు నా దగ్గర. అల్లా దేవల నా దగ్గర ఉంటుండే ఒక
గట్టిగా మాట్లాడండి.
నా ప్రశ్న ఏంటంటే, వలి అల్లా యొక్క వసీలా తీసుకోవచ్చా లేదా? ఇంకొకటి గ్యారవీ చేసుకోవచ్చా లేదా?
చూడండి, లాస్ట్ ఇంకో ప్రశ్న మాత్రమేనండి. ఇన్షాల్లా మన ప్రోగ్రామ్ ఒక 3 మినిట్స్లో 4 మినిట్స్లో మనం క్లోజ్ చేస్తున్నాము. తర్వాత ఒక నేను ముందే చెప్పాను, నేనేంటంటే నేను కాంట్రవర్సీ క్వశ్చన్స్ అయినా మసలే మసాలైనా నేను తీసుకోను అని చెప్పి నేను మాటి మాటికి చెప్తూ ఉంటాను. అయితే సోదరుడు ఏదైతే అడుగుతున్నారో ఈ గ్యార్మీల గురించి, వలి అల్లాల గురించి, ఆ డిపార్ట్మెంట్ వేరనమాట. అంటే ప్రస్తుతం ఏంటంటే ఇలాంటి ఫీల్డ్లో నాకు ఆ జ్ఞానం ఉన్నప్పుడు కూడా ఇలాంటి మసలే మసాయిలో నేను వెళ్ళొద్దు అని చాలా డిసైడ్ అయిపోతూ ఉంటున్నాను. కానీ అయినప్పుడు కూడా నన్ను కొంతమంది క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. అయితే సోదరులారా ఒక విషయాన్ని తెలుసుకోండి, మనకు ఖురాన్ మరియు హదీస్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం మనకు ఆదర్శం. లఖద్ కాన లకుం ఫీ రసూలుల్లాహి ఉస్వతున్ హసనా, సూరా అల్ అహ్జాబ్ 33 ఆయత 21. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితంలో మీకు ఒక గొప్ప ఆదర్శం ఉంది. ప్రవక్త వారు మనకు ఆదర్శం కదా. మనకు ఇస్లాంలో కేవలం రెండే రెండు పండుగలు ఉన్నాయి. పీర్ల పండుగ కూడా ఇస్లాంలో లేదు. రెండు పండుగలు, ఒకటి ఈదుల్ అద్హా అంటే బక్రీద్ పండుగ, ఈదుల్ ఫితర్ అంటే రమదాన్ పండుగ. ఇప్పుడు రమదాన్ పండుగని మనం ఇన్షాల్లా ఒక 1 వీక్లో మనం పొందబోతున్నాం మాషాల్లా. దాని తర్వాత 2 నెలల తర్వాత మనకు బక్రీద్ పండుగ ఉంటుంది. రెండే రెండు పండుగలు తప్ప మనకు ఏదైతే మీరు చెప్తున్నారో లేదైతే ఇతర వ్యక్తులు భయ్ వీళ్ళకి ఇన్ని పండుగలు ఉన్నాయి అని చెప్తున్నారో ఆ పండుగలకు ఎలాంటి ఆధారం కూడా ఇస్లాములో లేదు. అదేవిధంగా మీరు ఏదైతే వసీలా గురించి చెప్పారో అది చాలా పెద్ద సబ్జెక్ట్. అయితే వసీలా బ్రతికి ఉన్నటువంటి వారు ఎవరైతే మహనీయులు ఉంటారో, గొప్ప వాళ్ళు ఉంటారో వారి పేరు మీదుగా మనం వసీలా తీసుకోవచ్చు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన కాలంలో అబ్బాస్ రదియల్లాహు అన్హు వారి యొక్క పేరు మీద ఆ వసీలాతో ఆయన వర్షం కోసం ఒకసారి దువా చేస్తారనమాట. కానీ చనిపోయినటువంటి వ్యక్తుల పేరు మీద వసీలా తీసుకోవడానికి ఆధారాలు లేవు. కానీ కొంతమంది వసీలా తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ విషయాల్లో అది కరెక్టా తప్ప అని మసలే మసాయిలు వెళ్లకుండా ఉంటే నేను ఎందుకంటే ఈ ముస్లింల పురోగతి గురించి చాలా ప్రోగ్రామ్స్ చేయాలన్నమాట. నా ప్రోగ్రామ్స్లో అన్ని జమాతుల వారు వస్తారు మాషాల్లా. నేను అందరినీ గైడ్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను కొద్దిగా తాత్కాలికంగా ఇలాంటి క్వశ్చన్స్ని అవాయిడ్ చేసి మనందరికీ ఉపయోగపడేలాంటి క్వశ్చన్స్ ఎడ్యుకేషన్పై, ఎంపవర్మెంట్పై, ఎకనామికల్లీ ఎలా స్ట్రాంగ్ అవ్వాలి, రాజకీయాల్లో ఎలా ఎదగాలి, అదేవిధంగా బిజినెస్లో ఎలా చేయాలి, ఇలాంటి కొన్ని టాపిక్స్, అదేవిధంగా మన నాన్ ముస్లిమ్స్ కోసం వాళ్ళు అడిగే క్వశ్చన్స్ నేను తీసుకోవాలని నేను భావిస్తున్నాను. ఏదైనా తప్పుగా అనిపిస్తే క్షమించండి. Next question.